కలకత్తా కలకత్తా అనేది మన దేశానికి కల్చరల్ క్యాపిటల్. కలకత్తా గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. The joy city of India, joy city, ప్రపంచ జాయ్ సిటీ ఏదంటే కలకత్తే. కలకత్తాలోని ఫస్ట్లోని ఒకే సిటీ ఉండేది, ఓల్డ్ సిటీ. ఆ తర్వాత salt city, Salt Lake City ఏర్పడ్డది అనమాట. అది ఎలా ఏర్పడ్డదో మనం ఒకసారి చూద్దాం. గతంలో ఏంటంటే ఈ సాల్ట్ లేక్ సిటీ అనేది కలకత్తాకి ఒక మూల ఉంటుంది అనమాట. అక్కడ ఎక్కువ ఏటి ఉంటుందంటే సముద్రం ఎక్కువ, సముద్రం ఎక్కువ ప్రాంతం. కానీ ఇప్పుడు అక్కడ ఎలాగైందంటే ఈ రోజుని అక్కడ చిన్న ల్యాండ్ కూడా చాలా కాస్ట్లీ సిటీ కింద అయిపోయింది అనమాట. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మన హైటెక్ సిటీ ఎలాగుందో అలా తయారైపోయింది సాల్ట్ లేక్ సిటీ. ఇంతకుముందు ఎలా ఉండేదంటే అది మురికి కుప్పల్లా, మురికి గుంటలా ఉంటుందన్నమాట. ఇక్కడే పంతొమ్మిది వందల స్వ స్వతంత్రం వచ్చినప్పుడు ఉప్పు సత్యాగ్రహం కూడా ఇక్కడే జరిగింది అనమాట. ఇది ఏది సాల్ట్ లేక్ సిటీ. ఇది ఎలా ఉంటుందంటే ఎనిమిది వేల ఎకరాలు ఉందన్నమాట ఈ సాల్ట్ లేక్ సిటీ. ఒకప్పుడు ఎలా ఉంటుంది, మురికి కూపంలో ఉండేది. బంగ్లాదేశ్ నుంచి కొంతమంది పచ్చి వచ్చిన వాళ్ళు అందరూ ఈ ఏరియాలో ఉండేవారు అనమాట. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి అరవై ఏడు మధ్య ఈ ఇది బాగా అభివృద్ధి చెందింది. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి అరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఐదు మధ్య ఈ సాల్ట్ లేక్ బాగా డెవలప్ అయింది అనమాట. ఇప్పుడు పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటికి ఈ సాల్ట్ లేక్ సిటీ సెక్టర్ ఫైవ్లోని దాదాపుగా పదిహేను వందల కంపెనీలు ఏర్పడ్డాయి అనమాట. అలాగే ఈ ప్రాంతం కొంత వెట్లాండ్స్లో రామ్సర్ సైట్గా గుర్తింపడ్డాయి అనమాట. ఈ సాల్ట్ లేక్ సిటీలోని దాదాపుగా నాలుగు వేల ఎకరాలు వెట్ సాల్ట్ లేక్సే ఉంటాయి. అలాగే మిగతా ప్రాంతం ఏమో నాలుగు వేల ఎకరాల్లోని IT companies ఉంటాయి అనమాట. ఇది చూడడానికి చాలా సూపర్గా ఉంటుంది అనమాట. పంతొమ్మిది ఎనభై ఒకటిలోని ఇక్కడ జనాభా ముప్పై మూడు వేలే. ఈ సిటీలోని థర్టీ చ ముప్పై చదరపు కిలోమీటర్ ల్యాండే ఉంది. ఇరవై చదరపు కిలోమీటర్ వాటర్ ఉందన్నమాట. అంటే ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఈ ఎనిమిది వేల ఎకరాలను ఫార్టీ సిక్స్ పర్సెంట్ వాటర్ ఉంటుంది. అది ముప్పై పర్సెంట్ ముప్పై చదరపు కిలోమీటర్ ల్యాండ్లో అంటే దాదాపుగా సగం ల్యాండ్లోనే IT కంపెనీలు ఉంటాయి అన్నమాట. పదకొండు మీటర్ల ఎత్తులో ఉండే సీ లెవెల్కి పదకొండు మీటర్ల ఎత్తులో ఉంటుంది అన్నమాట. ఈ బిధాన్ నగర్ని పదకొండు మున్ వార్డులుగా మున్సిపల్ కార్పొరేషన్ అయిందన్నమాట. ఇది కలకత్తా ఓల్డ్ సిటీ కలకత్తా హౌరా తర్వాత ఇప్పుడు కలకత్తా ఎలా ఉందంటే కలకత్తా హౌరా, ఇప్పుడు ఇప్పుడు కొత్తగా బిధాన్ నగర్, అంటే మూడు సిటీలు అయిపోయింది. ఇప్పుడు కొత్తగా ఇంకో సిటీ వచ్చిందనమాట, అది కోల్కతా న్యూ టౌన్ అనమాట. ఇది దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాలు ఉందన్నమాట. ఇది థర్టీ పర్సెంట్ గ్రీనరీతో ఉంటుందన్నమాట. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోని అప్పటి తర్వాత బంగ్లాదేశ్ విడిపోయింది కదా, ఈ బంగ్లాదేశ్ నుంచి కొంతమంది బంగ్లాదేశీలు వలస వచ్చేసారన్నమాట. కలకత్తాకి ముప్పై కిలోమీటర్ దూరంలో కళ్యాణ్ ప్రాంతంలో ఉప్పు నీటి సరస్సుల వద్ద చేపలు పట్టుకుంటూ కాందేశీకులుగా ఉండేవారు అనమాట. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోని. ఇప్పుడు ఆ ప్రాంతం ఎలాగైందంటే కొన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేసే కంపెనీలు వచ్చాయన్నమాట అక్కడికి. అదే న్యూ టౌన్ అంటారు. ఇక్కడ పంతొమ్మిది వందల యాభై మూడు సెప్టెంబర్ పద్దెనిమిదిన డాక్టర్ రాయ్, అంటే అప్పుడు కా ముఖ్యమంత్రి అనమాట. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి యాభై మధ్యలో బిధాన్ చంద్ర రాయ్ అనమాట. హుగ్లీ నది పశ్చిమాన మరియు తూర్పున చిత్తడి నేలలు ఉప్పునీటి సరస్సులచే ఉన్న ప్రాంతాన్ని సర్వే చేసి సూచనలు చేయాలని డచ్ ఇంజనీర్ సంస్థ అయిన నెడోకోకిని ఆహ్వానించారన్నమాట. ఈయన రాయ్ గారు ఎవరు ఈ న్యూ టౌన్కి వ్యవస్థాపకుడు అని చెప్పాలన్నమాట. ప్రస్తుతానికి ఆయన ఏంటంటే ఇతని పేరు బి బిధాన్ చంద్ర రాయ్. ఆ సంస్థ ఏం చేసిందంటే డచ్ ఇంజిన్ కంపెనీ ఏం చేసిందంటే సర్వే చేసిందనమాట. ఫిబ్రవరి పదిహేను పంతొమ్మిది వందల యాభై ఐదున స్టాక్ సాల్ట్ లేక్ ప్రాంతం యొక్క ఉత్తర పూర్వ పునర్నిర్మాణం కోసం ఈ నూట డెబ్బై మూడు ఎకరాలకు సంబంధించిన ప్రాజెక్ట్ ప్రభుత్వ గెజిటెడ్ నోటిఫికేషన్ ఇచ్చిందన్నమాట. వాస్తవానికి ఈ ప్రాంతంలో అనేక ఉప్పు నీటి సరస్సుల సమ్మేళనంగా ఉండేదన్నమాట. దీని పక్కనే డ్రైనేజ్ మార్గాల కంటే తక్కువగా ఉండే లోతట్టు అంటే లోతట్టుగా సాసరాకారంలో ఉండే ప్రాంతం అన్నమాట. కాబట్టి సముద్రంలోని మార్గాల ద్వారా గ్రావిటీ డ్రైనేజీని అనుమతించి ఉన్నత స్థాయికి చెందిన సరస్సులు నింపి అందుబాటులో ఉన్న అభివృద్ధి చేయాలని వీళ్ళు డిసైడ్ చేస్తారన్నమాట ఈ డచ్ ఇంజనీరింగ్ సంస్థ. అంతేకాకుండా నగరానికి పశ్చిమాన ఉన్న హుగ్లీ నదిలో మేట వేసి ఉన్న నౌకల కోసం కూడా ఈ డ్రెడ్జింగ్ చేయాలని నిర్ణయించి ఈ డ్రెడ్జింగ్ చేయాలని డిమాండ్ కూడా అంటే అప్పట్లో ఎలా ఉందంటే నది అంత డ్రెడ్జింగ్ అంటే పెద్ద పెద్ద నదులు ఈ డ్రెడ్జింగ్ పూడిపోవడంతో నదులు షిప్పులు రావడానికి ఇబ్బంది ఉంది మరి కలకత్తాకి. అందుకనే ఏకకాలంలోనే ఈ ప్రాజెక్ట్ని డ్రెడ్జింగ్ చేస్తే భూమిని కూడా స్వాధీనం చేసుకోవచ్చు అని అంటే ఈ విధంగా న్యూ టౌన్ ఏర్పడ్డది అనమాట. ఆ ప్రాంతంలోనే డ్రెడ్జింగ్ చేశారన్నమాట పంతొమ్మిది వందల యాభై ఆరు ఆ ప్రాంతంలోనే. క్రమంగా సాల్ట్ లేక్ రూపుదిద్దుకుంది. ఈ గ్లోబల్ టెండర్ల ద్వారా యూగోస్లావియా సంస్థని ఇన్వెస్ట్ అనే సంస్థ చిత్తనేల ప్రాంతాన్ని అభివృద్ధి చేసి దాన్ని ఈ బిధాన్ చంద్ర రాయ్ అన్నారు కదా, ఈ బిధాన్ ఆ విధంగా ఈ ఈ ఏరియాని పూర్తిగా వచ్చిందనమాట. మౌలిక సదుపాయాలు కూడా అభివృద్ధి చెంది చెందిందనమాట ఈ ల్యాండ్. అలాగే న్యూ టౌన్ కూడాను దీని పక్కనే ఉందన్నమాట న్యూ టౌన్ కూడాను. ఈ సాల్ట్ లేక్ తర్వాత న్యూ టౌన్ కూడా అదే విధంగా చిత్తనేలతో ఉన్న ల్యాండ్ని ఇప్పుడు కలకత్తా అభివృద్ధి చేస్తూ న్యూ టౌన్లోనే మన ఇప్పుడు కలకత్తాలో ఉన్నప్పుడు మీరు తెలుగు సినిమాలు చూడాలనుకో న్యూ టౌన్కి వచ్చి చూసేవాళ్ళం. అంటే అంటే హౌరాలో కూడా సినిమాలు దొరికేవి కాదు తెలుగు సినిమాలు. నెక్స్ట్ ఏమో కలకత్తాలో కూడా న్యూ టౌన్ సినిమాలు దొరికేవి. సాల్ట్ లేక్ సిటీ దాటి ఈ న్యూ టౌన్లోకి వచ్చి సినిమాలు చూడాలి. న్యూ టౌన్ ఇప్పుడు కలకత్తా అనేది నాలుగు సిటీల సమూహం అనమాట. ఏంటంటే ఒకటి కలకత్తా, రెండోది హౌరా, మూడోది బిధాన్ నగరం, నా అదే సాల్ట్ లేక్ సిటీ, నాలుగోదేమో న్యూ టౌన్. ఈ విధంగా అంటే కలకత్తా అనేది నాలుగు మహానగరాల సముదాయం అయిపోయింది. అది న్యూ టౌన్ అనేది రెండు లక్షల యాభై వేల ఎకరాల్లో ఉందన్నమాట. ఇది కూడా బాగా అభివృద్ధి. ఇక్కడేమో ఒక ఎకరం దాదాపు యాభై కోట్లు కూడా మొన్న పలికింది కొన్ని కొన్ని ఏరియాలు. అంటే ఈ న్యూ టౌన్ ఒకప్పుడు ఎలా ఉండేదంటే మురికి కూపంతో సముద్రం సముద్రం నీటితో నిండిపోయి ఉండేది. దాన్ని ఏం చేశారంటే డ్రెడ్జింగ్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ని జనాలు ఉండేటట్లు ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ని సరస్సులు ఉండేటట్లు, ఉప్పు నీటి సరస్సులు ఉండేటట్లు చేశారన్నమాట. ఈ విధంగా సముద్ర మట్టానికి హైట్గా చేసుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరిచారన్నమాట. న్యూ టౌన్ సూపర్గా ఉంటుంది. సాల్ట్ లేక్ సిటీ కూడా న్యూ ఉంటుంది. సాధారణ ప్రజలు ఎవరూను ఈ సాల్ట్ లేక్ సిటీలోని న్యూ టౌన్లో ఇల్లు కట్టుకోలేరు. ఇది ఏంటంటే రిచ్ ప్రాంతం, బాగా డబ్బున్న ప్రాంతం అయిపోయింది. ఒకప్పుడు ఏంటంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వలస వచ్చిన కాంతిశీకులే ఈ ప్రాంతంలో ఉండేవారు అనమాట. ఉప్పు నీటి సరస్సులోని చేపలు పట్టుకుంటూ బతికేవారు. కానీ ఇప్పుడు ఇది ఒక ఈ బిపిన్ చంద్ర రాయ్ బిధాన్ బిధాన్ బిపిన్ చంద్ర రాయ్ వల్ల ఈ నగరానికి బిదా బిధాన్ నగరానికి పేరు వచ్చింది. ఆయన కృషితోటి అలాగా ఈ కలకత్తాలో అలా అభివృద్ధి చెందుతూనే ఉందన్నమాట కలకత్తా. అలాగే ఈ ప్రాంతం అంతా సూపర్గా ఉంది. దాదాపుగా పదిహేను వందల IT కంపెనీలు ఏర్పడ్డాయి. చాలా ఫోర్స్ ఇయర్స్ అయిపోయింది అనమాట. సూపర్గా ఉంటుంది ఇది ఏరియా. న్యూ టౌన్ కింద న్యూ టౌన్ ఎలా స్మార్ట్ సిటీ అయిపోయింది ఇంచుమించుగా. అది న్యూ టౌన్ అనేది చూస్తే మనం ఇది విదేశాల్లో ఉన్నామా కలకత్తాలో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది. సూపర్గా ఉంటుంది న్యూ టౌన్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.